MANIKYA VEENA. మాణిక్య వీణను మీటి మానవతా రాగాలను పలికించిన సాహితీవేత్త శ్రీ విద్వాన్ విశ్వం గారు. మనిషి నిరంతర జ్ఞానాన్వేషి. మానవ జీవిత ప్రయాణంలో మనిషిని నడిపించేవి కళ, కవిత్వం, జ్ఞానం. సామాన్యుడు ఊహించలేనంతగా సాంకేతికంగా మనిషి నేడు అత్యద్భుతాలు సృష్టిస్తున్నాడు. కానీ కేవలం సాంకేతికంగా అభివృద్ధి సాధిస్తే చాలదు. యాంత్రిక విజ్ఞానం పెరిగి మనిషి కూడా యంత్రం వలె ఆలోచిస్తూ మానసిక ఆనందాన్నిచ్చే కళలను, సాహిత్యాన్ని విస్మరిస్తున్నాడు. దీన్నే కవితా రూపంలో విమర్శిస్తూ MANIKYA VEENA కవి శ్రీ విద్వాన్ విశ్వం గారు ఇలా చెబుతున్నారు. మంత్రాలతో చింతకాయలు రాలనప్పుడు పద్య సంత్రాసంతో చింతలు పారిపోతాయా అంటూ కవి ప్రశ్నిస్తున్నారు. నేటి ఆధునిక కాలంలో మనిషి ఎంతో ఆధునిక ప్రగతి సాధించాడు. ఇంత ప్రగతి సాధించినను తన అవసరాలు తీరడానికి అడ్డదారులు ఏవైనా సరే గుడ్డిగా అనుసరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనకు చింతకాయలు కావాలంటే చింత చెట్టెక్కాలి, లేదా చింతకాయలను రాయితో గురిపెట్టి కొట్టాలి, లేదా చెట్టెక్కి కాయలను తెంపాలి. అంతేకాకుండా ఏ ప్రయత్నము చేయకుండా పాము కాటుకు తేలుకాటుకు ఏదో మంత్రాలు చదివినట్టు కొందరు దొంగస్వాములు నేడు ప్రతి సమస్యకు మంత్రాలతో పరిష్కారం అంటూ మాయమాటలు చెప్పి మనవంతు ప్రయత్నం చేయకుండా చేస్తున్నారు. కవి ఇంకా పద్య సంత్రాసంతో చింతలు పారిపోతాయా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇలా మంత్రాలకు చింతకాయలు రాలనట్టే మనకు ఏదైనా సమస్యలు, బాధలు, కష్టాలు వస్తే దానికి మనం పరిష్కారం కొరకు ప్రయత్నించకుండా అడ్డదారుల్లో ఏ శ్లోకం చదివితే 10వ తరగతిలో 10 పాయింట్స్ వస్తాయని, ఏ పద్యం చదివితే ఫలానా దేవుడు కనుకరించి మన సమస్యల్ని గట్టెక్కిస్తాడు, ఇలా ఆలోచిస్తూ ఉన్నాము. అసలు మనం చదివే మంత్రాలకు, శ్లోకాలకు, పద్యాలకు మన సమస్యలు భయపడి దూరంగా పారిపోతాయా?
పోవు. ఇలా మన సమస్యలు మన నుండి దూరంగా పారిపోవాలంటే మనం చేయాల్సింది మన ప్రతి పనిని నిజాయితీతో, క్రమశిక్షణతో, అంకిత భావంతో చేయాలి. ఇలా ఉంటే సమస్యలు రావు. ఒకవేళ వచ్చినా మన మనస్సు వాటి పరిష్కార మార్గాల్ని మనకు సూచిస్తుంది. ఇక తర్వాతి పంక్తుల్ని గమనిస్తే, యంత్రాలతో జబ్బులు నయం కానప్పుడు తంత్రాలతో సమాజ రుగ్మతలు దారికి వస్తాయా? యంత్రాలతో జబ్బులు నయం కానప్పుడు తంత్రాలతో సమాజ రుగ్మతలు దారికి వస్తాయా అని కవి ప్రశ్నిస్తున్నారు. నేటి ఆధునిక కాలంలో ఎన్నెన్నో క్రొత్త క్రొత్త రోగాలు, వైరస్లు ప్రబలి ప్రజల్ని ఊపిరి పీల్చుకోనీయకుండా చేస్తున్నాయి. రోగాన్ని పసిగట్టడానికి, రోగాన్ని నయం చేయడానికి కాదు, కేవలం తగ్గించడానికి ఎన్నెన్నో పెద్ద యంత్రాలు అందుబాటులోనికి వచ్చాయి. కానీ ఆ యంత్రాలు సైతం పసిగట్టలేని, పూర్తిగా నయం చేయలేని నూతన రోగాలెన్నో ప్రజలను పీల్చి పిప్పి చేస్తున్నాయి. మరి లక్షల ఖరీదైన యంత్రాలే మనుషులకు పట్టిన జబ్బుల్ని నయం చేయకపోతే సమాజానికి ఇంతకంటే పెద్ద పెద్ద జబ్బులు వచ్చి విలవిలలాడుతున్నది. ఆ జబ్బుల్లో ముఖ్యమైన కొన్ని సాధారణ జబ్బులు. మొదటిది స్త్రీలపై దాడులు, వివక్షత. 2 కులమత వర్గ వైషమ్యాలు, అనైక్యత, వరకట్నం, అంటరానితనం, జంతుబలి మొదలైన సాధారణ జబ్బులు. ఈ సమస్యలన్నింటినీ మేము నయం చేస్తామని దొంగ మత ప్రచారకులు, రాజకీయ నాయకులు సులభంగా ప్రజలకు మాయమాటలు చెప్పి మోసం చేస్తున్నారు. తర్వాతి పంక్తుల్ని గమనిస్తే, పొట్టలోని పుట్టకురుపుతో సంఘం కట్టెదుట కలవల పడిపోతుంటే నిట్ట నిలువున రోదసిలోనికి కట్టలు కట్టుకుని దూసుకుని పోయి కట్టుకుని పోయేదేమిటని కవి ప్రశ్నిస్తున్నారు. సమాజంలో పుట్టకురుపు అంటే క్యాన్సర్ల కొన్ని ప్రత్యేకమైన జబ్బులు తీవ్రమవుతున్నాయి. వాటిలో కొన్ని అక్రమ సంబంధాలు పెట్టుకొని తల్లే పిల్లల్ని కిరాతకంగా చంపడం, చంపించడం. తర్వాతి జబ్బు మానవత్వాన్ని మరచి హృదయ విదారక సమయాల్లోనూ సెల్ఫీలు దిగే పిచ్చి. తర్వాతి జబ్బు అమూల్యమైన ప్రాణాల్ని లెక్క చేయక ప్రాణాంతకమైన క్రీడలాడుతూ వీడియోలు దిగడం, ఇలాంటివి.
ఇలా హీనమైన నీతిమాలిన చేష్టలనే క్యాన్సర్ సమాజాన్ని పట్టి పీడిస్తుంటే సమాజానికి అంటే మనకు పట్టిన ఈ అజ్ఞానమనే ప్రాణాంతకమైన భయంకరమైన క్యాన్సర్ను పట్టించుకోకుండా మేము సూర్యుని పైకి పోతున్నాము, అంగారకుని పైకి పోతున్నాము, చివరికి సూర్యుని వద్దకు వెళ్తున్నామని జబ్బలు చరుచుకుంటున్నాము, వాపును బలంగా భావిస్తున్నాము. చెట్టులోని పండొక్కటే బాగుంటే చాలని దాని మీదొక్కటే ఎరువును చల్లి నీరు పోస్తే ఆ చెట్టు బ్రతుకుతుందా? ప్రగతి కావాలి, విజ్ఞాన అభివృద్ధి జరగాలి. కానీ దాన్ని అనుభవించే మనిషే అజ్ఞానపు జబ్బు పట్టి ఉంటే ఎలా? చివరకు ఏం సాధించాము? ఎవరి కొరకు సాధించాము? వచ్చే తరం ఈ అభివృద్ధి ఫలాలు చూడాలంటే మనం చేయాల్సింది ప్రతి వ్యక్తి తమ కాళ్ళపై తాము నిలబడి విలువలతో జీవించడానికి. తర్వాతి చివరి పంక్తిని గమనిస్తే, అంటే అననూ వచ్చు, అవునని కొందరితో అనిపించనూ వచ్చు. పై విషయాలు చెబితే కొందరు అవునని, పై విషయాలు వాస్తవమని ఒప్పుకుంటారు. కానీ మరికొందరు ఈ సోదంతా ఎందుకు, మనుషులు మారరు, వారి ఆలోచనలు బ్రతుకులు మారవు అనే వారిలో కొందరిలోనైనా విద్వాన్ విశ్వం తను చెప్పిన మాటలు వాస్తవమని, చెట్టు పండు రెండూ బాగుండాలి, మనిషి జీవితం అభివృద్ధి చెందాలి, విజ్ఞానపు నూతన అభివృద్ధి జరగాలి, ఇవి ఎంత నిజమో తను చెప్పిన మాటలు అంతే నిజమని కొందరు ఒప్పుకుంటారు. కొందరితో అవునని అనిపించగలనని కవి విద్వాన్ విశ్వం విశ్వసిస్తున్నారు. ధన్యవాదాలు. వీక్షకులారా, నా ఈ కార్యక్రమం నచ్చితే నలుగురికి తెలియజేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేయండి. మరొక మారు ధన్యవాదాలు.